ఒక్కటి నిజం, ప్రపంచంలో అందరూ దైవ సమానులే అయితే జీవిత రసానందమే సమాప్తమవుతుంది.
కానీ ఇది కూడా నిజమే, అందరూ దైత్య సమానులైనా కూడా అప్పుడు జీవితం దుర్భరమవుతుంది. ఆ Hiranyakashipu ని చూడండి, ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవులను ప్రసన్నం చేసుకోవాలనుకుంటున్నాడు.
అతడి తపస్సే గనక సఫలమైపోయి అతడే గనక వరాలను పొందితే దేవతలు మానవులు కష్టాల పాలైపోతారు.
త్రిమూర్తులు పరుగులు పెట్టడం మొదలెడతారు. మనకిక కష్టాలొస్తాయి. దేవీ సరస్వతి, బ్రహ్మదేవులకు చెప్పండి ఏమీ వరాలు ఇవ్వవద్దని. లేకపోతే అతడు ప్రళయం సృష్టించక మానడు.
బ్రహ్మదేవులు నా మాట వింటే కదా నేను చెప్పినట్టుగా వారు చేయడానికి.
సరే, భర్త భార్య మాట వినడట.
మరి శ్రీ మహావిష్ణువు మీ మాట వింటారా?
నేనైతే ఆయన్ను నా మాట ఒప్పించి తీరుతాను.
మనకనిపిస్తుంది మన భర్తలు మనం చెప్పిన మాట వింటున్నారని. కానీ నిజం చెప్పాలంటే మన మాటల్లో వారు వినేవి ఆ విధి విధానాన్ని అనుసరించి ఆచరణీయమైనవి. మనమంతా కూడా ప్రకృతి నియమాలకు కట్టుబడి ఉంటాం.
నాయనా అంధకాసురా,
నేనెక్కడున్నాను?
నీవు నీ రాజభవనంలో ఉన్నావు నాయనా.
నారాయణ నారాయణ, Om Namah Shivaya.
రా నారదా, ఈ దేవిమణులిద్దరూ కైలాసానికి నీ ప్రేరణతో గాని వచ్చారా?
పరమేశ, తమరు సర్వజ్ఞులు, అంతర్యామి కూడా. మరి నన్నెందుకు అడుగుతున్నారు? నిజానికి నేనే తమరినేదో అడుగుదామని వచ్చానాయే.
నీవు నన్నడుగుదామని వచ్చావా? చతురుడవేలే. అడుగు, ఏమడగదలిచావు?
పరమేశ, దైత్యగురువు శుక్రాచార్యులు తమ ఆరాధకుడు ఇంకా శిష్యుడును.
అవును, అయితే
తమరు దైత్యగురువు శుక్రాచార్యుల ద్వారా Hiranyakashipu ణ్ణి తపస్సుకై పంపించారెందుకు పరమేశ? ఆ దైత్యుడు కఠోర తపస్సు చేసి పరమపిత బ్రహ్మదేవుల నుంచి తాను కోరిన వరాలను పొందుతాడు. వాడి దుష్టత్వం పెరుగుతుంది, వాడి అత్యాచారాలు పెరుగుతాయి. మరి పరమేశ, ఇక స్వర్గము దేవతలు ఏం కావాలి?
దీనికి సమాధానం మేము నీకు ముందే చెప్పాము కదా నారదా.
ఎప్పుడు? ఏం సమాధానం పరమేశ?
అదే సమాధానం. అందులో మేము శ్రీ మహావిష్ణువు అవతారాలను ప్రస్తావించాం.
విష్ణు
అంతే, ఇంకేమీ ఎక్కువగా అడక్కు, మేమేమీ చెప్పలేము.
Om Namah Shivaya.
తండ్రి హిరణ్యాక్ష!
నీ తండ్రి హిరణ్యాక్షుణ్ణి విష్ణువు సంహరించాడు. ఈ సంగతి నీకింకా తెలియదా నాయనా?
అయితే నారదుడు చెప్పినది నిజమేనా? నా తండ్రి వద్ద కనుక నేనుంటే ఇలా ఎన్నడూ జరగనిచ్చేవాణ్ణి కాను.
అసలు నీవిప్పటిదాకా ఎక్కడున్నావు?
నేను కైలాసంలో ఉన్నాను. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు.
దైత్య రాజమాత దితికి జయము.
ఏం సమాచారం తెచ్చావు సేనాపతి?
దైత్య సామ్రాజ్యంలో అంతా కుశలంగానే ఉంది. మన దైత్య సామ్రాట్టు Hiranyakashipudu కఠోర తపస్సును ప్రారంభించారు.
ఏమిటి, చిన్నాన్న Hiranyakashipudu తపస్సును ప్రారంభించారా? ఎందుకోసం?
నీ తండ్రి వధకై ప్రతీకారం తీర్చుకోవడానికి. ఈ తపస్సు వల్ల వరాలను సంపాదిస్తే అవి మన శత్రువుల వినాశానికి కారణమవుతాయి. హోళిక, నీ మనస్థితి ఏమిటో నాకు అర్థమైంది. సేనాపతి దుందుబు నినాదునితో నీ వివాహం తప్పక జరుగుతుంది. కాని Hiranyakashipudu తపస్సు సఫలమైన తర్వాతనే.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
దేవేంద్ర, దేవర్షి చెప్పినది నిజమే. ఈ దైత్యుడు తపస్సులో సఫలత సాధిస్తాడు.
ఇతడి సఫలత మనకు కలిగే కష్టాలకు కారణమవుతుంది దేవేంద్ర.
దీనికి ఏదో ఉపాయం వెతకాల్సిందే.
ఇతడి తపస్సును భంగం చేయాల్సిందే. ఎందుకంటే ఒకటి నిశ్చయమే, ఇతడే గనక సఫలుడైతే మాత్రం అనర్థం జరుగుతుంది, అనర్థం. మీరంతా తమ తమ శక్తులను ప్రయోగించాలి, ఇతన్ని పారద్రోలాలి.
ఆ విధంగానే చెయ్యాలి.
బ్రహ్మదేవాయ నమః.
బ్రహ్మదేవాయ నమః. ఓం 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 బ్రహ్మదేవాయ నమః.
దేవతలారా, దేవతలారా, అతడి తపస్సును భంగం చేయడానికి మరేదైనా ఉపాయం వెతకాల్సిందే.
ఓం బ్రహ్మదేవాయ నమః.
మమ్మల్ని రక్షించండి పరమపిత, మమ్మల్ని రక్షించండి
మమ్మల్ని రక్షించండి పరమపిత, మమ్మల్ని రక్షించండి పరమపిత. మేము మళ్ళీ సంకట స్థితిలో చిక్కుకున్నాం.
పరమపిత. ఇక తమరే మమ్మల్ని ఉద్ధరించగలిగిన వారు.
దేవేంద్ర, ఇదంతా ఏమిటి? వేళాపాళా లేకుండా వచ్చి మాకు ధ్యానభంగం కలిగిస్తున్నారే. సృష్టి రచనా కార్యక్రమానికి అడ్డు తగులుతున్నారు. ఇదంతా దేవతలైన మీకు శోభస్కరమేనా?
అకారణంగా కాదు బ్రహ్మదేవా, కారణం ఉత్పన్నమైనందువల్లనే మేము రావాల్సి వచ్చింది.
కారణాలెన్నటికీ సమాప్తం కావు. అయితే మీరు ఇలా మాకు ధ్యానభంగం కలిగిస్తారా? మీ యొక్క కష్టాల నివారణకు, మీ స్వార్థం నెరవేరడానికి సమయం అనేది లేక త్రిమూర్తుల కార్యాలకు అడ్డు తగలడం మీకు దురలవాటైపోయింది. ఇది మీకు ఎన్నడూ తగని పని.
ధ్యాన భంగం చేయడము, మీ కార్యానికి అడ్డు తగలటము మా ఉద్దేశం ఎన్నడూ కానే కాదు బ్రహ్మదేవా. మేము మా సమస్యలకు పరిష్కారం అన్వేషించవస్తాము.
దేవేంద్ర, తమరి సమస్యలకు ఎక్కడా అంతూ పంతూ కనపడదు. అలా అని మేము వాటికి పరిష్కారం చూపుతూ ఉండాలా? మీ కష్టాలకు సమస్యలకు పరిష్కారం మీకు మీరే అన్వేషించుకోవాలి. మీరు ప్రతిసారి మా వద్దకే సహాయం అపేక్షిస్తూ వస్తారెందుకని?
పరమపిత, మేము చెప్పవచ్చినది ఇదే. దైత్యరాజు Hiranyakashipudu తమ నుంచి వరాలను పొందడానికి కఠోర తపస్సు చేస్తున్నాడు.
అతడి ఉద్దేశం ఒకటే, మాపై పగ తీర్చుకోవడం.
మేము తమకు నివేదించేదల్లా తమరతడికి వరాల్ని ఇవ్వకండి.
అంటే ఇక మేము సృష్టి కార్యాన్ని ప్రకృతి నియమాలను బట్టి కాక తమరిచ్చే స్వార్థపూరిత సూచనను బట్టి చేస్తూ ఉండాలా?
కాదు బ్రహ్మదేవా, మా అభిప్రాయం అది కానే కాదు.
అభిప్రాయాలకు అర్థం అనేది మీరు సృష్టికర్తనడిగి తెలుసుకోవలసిందే.
అతడికి తెలియచెప్పనక్కర్లేదు దేవేంద్ర. నిస్సందేహంగా మీరందరూ మాకు ప్రియులే. మేము తమకు హితాన్నే కోరుతాం. కానీ సృష్టిలోని ఇతరులందరూ కూడా మాకు ప్రియమైన వారే. భేదభావాలు, పక్షపాతము చూపించడం మాకు అసంభవం. ఎవరో ఒకరి స్వార్థాన్ని నెరవేర్చే నిమిత్తమై విధి విధానాన్ని, నీతిని, మా సిద్ధాంతాలను మార్చేయడం అనేది జరగని పని దేవేంద్ర.
మేమదేది కోరటం లేదు పరమపిత. విధి విధానాన్ని మార్చమని గాని, సహాయం చేయమని గాని.
మీకందరికీ కావలసింది అదే. ఓయ్, ఏ వ్యక్తి తపస్సు చేసినా కూడా అతడి తపస్సుకు ఫలము ఏవో వరాలు తప్పక లభిస్తాయి. మీరు కోరేది మేము Hiranyakashipuడికి వరాలు ఇవ్వరాదనేగా? అది ప్రకృతి విరుద్ధం కాదా? అది విధివ్రాతకు ఎదురీత కాదా? ఈ నేలపై పడినటువంటి బీజాన్ని మొలకెత్తనివ్వకపోవడం అనేది ప్రకృతి నియమాలకు విరుద్ధం కాదు? ఒక సముద్రం వైపుగా ప్రవహిస్తున్న నదిని ఆపడం ఎవరికైనా సాధ్యమా? మీరందరూ Hiranyakashipuడి తపస్సును భగ్నం చెయ్యడానికి వాయువును, జలాన్ని, అగ్నిని అన్నీ దురుపయోగం చేశారు. కానీ ఫలితం ఏమైంది? ఫలితమల్లా ఇదే, మీ యొక్క శక్తులే మీకు కలిసి రాకుండా పోయాయి. ఏ? ఎందుకంటే శక్తి యొక్క మూల ఉద్దేశం సృజనాత్మకమైనది, వినాశకరం కాదు. మీ అందరి యొక్క శక్తులు వినాశం కలిగించడంలో సఫలీకృతం కాలేదు. మీరంతా మా వద్దకు పరిగెత్తుకొచ్చారు.
తమరేగా చెప్పారు బ్రహ్మదేవా, మా సమస్యలకు పరిష్కారం మేమే వెతకాలని. అందుచేత తమ వద్దకు రాకమునుపు మేమే ప్రయత్నించాం. సఫలం కాక తమ వద్దకు వచ్చాం.
మరి ఇప్పుడు ఇంకేం చేస్తారు? Hiranyakashipuని తపస్సు చేయకుండా ఆపలేకపోయారు. నన్ను వరాలనివ్వకుండా ఆపలేరు కదా. అవరోధం కలిగించే నిషేధాత్మకమైన కార్యం శుభకరం కాదు దేవేంద్ర.
పరమపిత, మేమిదంతా కూడా అనర్థం కలగరాదనే చేశాము. మా అంతట మేము అవరోధకమైన కార్యాలు చేయదలుచుకోలేదు. తమరప్పుడప్పుడు ప్రసన్నులై అసురులకు వరాలిస్తూ వచ్చారు. వారేమో ఆ వరాల శక్తులను దురుపయోగం చేశారు. ధర్మాత్ములపై అత్యాచారాలు చేశారు. అమాయకులెందరినో హింసించారు. ఆపై స్వర్గంపై ఆక్రమణ చేశారు. ఇంతేకాక అప్పుడప్పుడు త్రిమూర్తులకే కష్టాలు తెచ్చిపెట్టారు. Hiranyakashipudu కూడా ఇలాంటిదే ఏదో చేస్తాడు. అతడు అసుర ప్రవృత్తి లేనివాడు కాడు.
ఇది ఆలోచించే మేము అతన్ని తపస్సు నుంచి విముఖుణ్ణి చేయ ప్రయత్నించాము. కానీ విఫలమై ఇక్కడికి వచ్చేసాం.
దేవేంద్ర, ఒక అంధకారాన్ని మరో అంధకారంతోనూ, ఒకరి అహంకారాన్ని మరొకరి అహంకారంతోనూ రూపుమాపగలమా? ఆ అంధకారాన్ని పారదోలటానికి వెలుతురు, అహంకారాన్ని తగ్గించడానికి జ్ఞానము అవసరం కాదని అంటారా? బలహీనులు చేసే రోదనం బలహీనతతో పాటే పెరుగుతుంది. దాన్ని అరికట్టాలి అంటే శక్తిని సమీకరించుకోవడం అవసరమవుతుంది. Hiranyakashipudu దైత్యుడైనప్పటికీ తపస్సు చేసి శక్తిని వరాలను పొందగలుగుతాడే. మరి మీరు దేవతలై ఉండి కూడా శుభకార్యాల శక్తి వల్ల అధిక శక్తిమంతులు కాలేరా? ఓయ్, దుర్బలులై భీతావహులై ఇతరులను రూపుమాపడం కన్నా స్వయంగా మీరే శక్తిమంతులు ఎందుకవరు? అప్పుడతను మిమ్మల్ని ఎదిరించలేడు కదా. వరాలనేవి తపస్సుకు ప్రతిఫలం వంటివి. మీరే గనక వరాలివ్వడమనే సంప్రదాయాన్ని సమాప్తం చేసేస్తే ఇక ఈ ప్రపంచంలో ధర్మానికి తపస్సుకు కూడా మహత్తు ఉండనే ఉండదు. వరాలు మాత్రం Hiranyakashipuడికి తప్పక లభిస్తాయి. మీకు మార్గం లేకపోలేదు. మీరు కూడా ప్రయత్నించండి. మీరు అతడికన్నా ఎక్కువగా లాభం పొందగలరు.
స్వామి, Hiranyakashipudu తపస్సు గురించి తమరు సర్వత్రా చర్చించి చింతించడం చూస్తున్నాం. నేననుకోవడం అతడికి వరాలనిచ్చే ఆలోచన తమరు మానుకోవాలి. నియమాల్లో అపార్థాలు కూడా ఉండవచ్చును.
ఇందులో నియమాలతో పాటుగా సిద్ధాంతాలు కూడా ఉంటాయి దేవి. ఆ లెక్కలో మాత్రం ఎన్నడూ అపార్థాలుండరాదు. అలా ఎన్నడైనా జరిగిందా? ఇక భవిష్యత్తులోనైనా జరగగలదా? ఒకటి ఒకటి కలిస్తే మూడో నాలుగో అవుతుందా? ప్రస్తావన ఎప్పుడు నీతిగా, అది న్యాయసమ్మతము అయి ఉండాలి. మేము నీ ప్రస్తావనను అంగీకరించలేము దేవి. మేము చేసేదంతా పరమేశ్వరునికి, ఆ శ్రీ మహావిష్ణువుకు సమ్మతమైతేనే పాటించగలము. ఒకటి ఒకటి కలిస్తే మూడు కాగలదని అపార్థాన్ని మాత్రం మేమెన్నడూ ఆమోదించలేము. ఈ విషయం గురించి ఇంకా వాదించడం అనేది వ్యర్థమే.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమ. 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 ఓం బ్రహ్మదేవాయ నమ.
దేవేంద్ర, ఈ జ్వాలలు తప్పక స్వర్గంలో ప్రవేశిస్తాయి. మనం ఇక పారిపోవలసిందే.
ఈ దైత్యుడి తపస్సుకు భంగం కలిగించేందుకు ఏదో ఉపాయం చెప్పండి.
ఓం బ్రహ్మదేవాయ నమ.
నేనీసారి ఎటువంటి ఉపాయం చెబుతానంటే మేఘదేవా, ఈ దైత్యుడిక తన తపస్సును మానుకోవడం తప్ప ఏమీ చేయలేడు.
ఓం బ్రహ్మదేవాయ నమ. ఓం బ్రహ్మదేవాయ నమ.
అసుర మహారాణి కయాదుకు జయము! అసుర మహారాణి కయాదుకు జయము!
సేనాపతి దుందుభి నినాదా, నీవిక్కడికెందుకొచ్చావు? మా సైన మందిరానికి రాగలిగే దుస్సాహసం ఎలా చేశావు? చెప్పు, అంతటి అవసరం ఏమొచ్చి పడింది? ఎందుకు మా సైన మందిరానికి రావాల్సొచ్చింది?
దుస్సాహసం చేయడం నాకు సాధ్యమే కాదు మహారాణి. నన్ను స్వయంగా మహాబలి Hiranyakashipu లే ఆజ్ఞనిచ్చి తమ సేవకని పంపారు.
అసుర మహారాజు నిన్నిక్కడికి పంపించారా? ఆయన ఇక్కడికెందుకు పంపుతారు?
అసుర మహారాణి, అసురరాజుగారి తపస్సు సఫలమైపోయింది. బ్రహ్మదేవులు ఆయనకు కోరిన వరాలనిచ్చారు.
స్వామికి కోరిన వరాలు లభిస్తే మరి ఇప్పటిదాకా ఆయన ఇక్కడికి తిరిగి రాలేదే?
వారు సంతోషం కలిగే ఈ శుభ సమయంలో తమరు తనతో ఉండాలని కోరారు మహారాణి. అందువల్లే నన్ను ఆజ్ఞాపించారు. నేను శీఘ్రమే మిమ్మల్ని తన వద్దకు చేర్చాలట.
సేనాపతి, నేనీ పరిస్థితిలో ఈ భవనం వదిలి నీ వెంట ఎలా రాగలనో ఏమో.
మహారాణి, అసురరాజుకు ఆ బ్రహ్మదేవులు వరంగా ఒక విమానం ఇచ్చారు. ఆయన ఆ విమానాన్ని తమన్ని తీసుకురమ్మని పంపారు. దానిలో ఆయన వద్దకు శీఘ్రంగా చేరగలరు.
మహారాణి, నేను మా స్వామి ఆజ్ఞను పాటించకపోతే, మీరు లేకుండా ఒక్కడే ఆయన దగ్గరికి వెడితే ఆయన తన క్రోధాన్ని నాపై కురిపిస్తారు. దాంతో నా ప్రాణాలు పోతాయి మహారాణి. నా ప్రాణం కాపాడండి, నాపై దయ చూపండి, కృప చూపండి నాపై మహారాణి.
నాతో నీవు ఇంతగా చెప్తున్నావు, మా స్వామి నిన్ను పంపించారంటున్నావు. మరైతే సరే, పద, నీతో వస్తాను.